దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దత్ మహారాజ్ కి, దత్ మహారాజ్ కి.
జై జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మనం రెండు వేల ఐదు సంవత్సరం నుంచి మధ్యలో కలో కరోనా రెండు రోజు రెండు సంవత్సరాలు పక్కన పెట్టినట్లయితే చేసేటటువంటిది ఇది పద్దెనిమిదో పాదయాత్ర. మనం శ్రీదత్తపీఠం శృంగవృక్షం పశ్చిమ గోదావరి జిల్లా నుంచి శ్రీ స్వయంభూ దేవాలయం దత్తాత్రేయ స్వామి దేవాలయం పిఠాపురం దాకా సుమారు నూట యాభై కిలోమీటర్లు ప్రతి సంవత్సరం మనం పాదయాత్రగా వెళ్తూ ఉంటాం. అదే ఒరవడిలో ఈ సంవత్సరం కూడా పాదయాత్రలో భాగంగా మనం వెళ్తూ ఉండగా మాకు అత్యంత ప్రియమిత్రుడు, మాకు మూలారెడ్డి గారి సమయం నుంచి కూడా మిత్రులైనటువంటి రామకృష్ణారెడ్డి గారు ఇవాళ వారి ఆతిథ్యానికి మమ్మల్ని ఇక్కడ ఈ ప్రాంతంలో వారు చాలా ప్రేమగా ఆతిథ్యం ఇచ్చారు. మనకి ఇంచుమించుగా అందరికీ తెలిసే ఉంటుంది, కొత్తగా నేను చెప్పాల్సింది ఉండదు. రామకృష్ణారెడ్డి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అంటే ధర్మానికి నిలబడగలిగిన వ్యక్తి. ఒకానొక సందర్భంలో ఏవో రెండు మాటలు చెప్పాలనిపించింది ఆయన గురించి నాకు, మా మిత్రుడు కాబట్టి. ఒకానొక సందర్భంలో ఆయన చూస్తే మాకేమనిపించిందంటే, రామరావణ యుద్ధం జరుగుతున్నప్పుడు రాముడు ఉత్తి కాళ్ళ మీద నేల మీద నించుని ఉన్నారు. ఆయన పాదుకలు కూడా లేవు, అవి కాస్త భరతుడు సింహాసనం మీద పెట్టాడు. రావణాసురుడు అత్యంత బలవంతుడు, ఆర్థికంగా పరిపుష్టం ఉన్నవాడు, పెద్ద పెద్ద కోటలు కట్టేసుకుని ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు. ఈ రామకృష్ణారెడ్డి గారు అలాంటి యుద్ధాన్ని చేయాల్సి వచ్చారు. ఆ యుద్ధాన్ని చేయటంలో సహకరించి నిలబడి రాముడి లాంటి, ఇప్పుడు రాముడితో పోల్చకూడదు కానీ రాముడి అంశగా ఆయన అనుకోవచ్చు, తప్పేం కాదు. ధర్మానికి ఎవరు నిలబడతారో వాళ్ళందరూ భగవంతుడి అంశగానే మనం భావించుకుంటాం. ధర్మాన్ని పరిరక్షించే వాళ్ళంతా భగవంతుడి అంశగానే మనం చెప్పుకోవచ్చు. ఆయనకి మద్దతుగా నిలబడుతూ ఉన్నటువంటి ఎంతమంది ఈ అనపర్తి నియోజకవర్గంలో మళ్ళీ ధర్మ ప్రతిష్టాపన చేయటం కోసం అని చెప్పి కంకణబద్ధులైనందుకు వీళ్ళందరినీ అభినందిస్తూ మన రామకృష్ణారెడ్డి గారికి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి మరింత ఇలాంటి ధర్మం తెలిసిన వాళ్ళకి మరి కాస్త ఉన్నతంగా వెళ్ళే ఉద్దే పరిస్థితి ఉన్నట్లుగా జరిగితే బాగుంటుంది. అన్నింటికంటే ముఖ్యంగా సనాతన పీఠాలకి చెందినటువంటి మేము ఎప్పుడూ మీడియా ముందుకు రామండి అసలు. కానీ ఇప్పుడు ఎందుకు వస్తున్నామంటే ఈ అసహజమైనటువంటి నాయకత్వాలు పక్కకి తప్పుకుని సహజంగా ఒక వ్యక్తి తన వ్యక్తి స్వేచ్ఛని నిలబెట్టుకునేట్లుగా తనకున్నటువంటి జీవన క్రియ ఏదైతే ఉందో, తన జీవన విధానం ఏదైతే ఉందో అది ప్రశాంతంగా చేసుకోవటానికి అన్ని రకాలుగాను మనకి మద్దతు ఇవ్వగలిగినటువంటి ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి ఆ దత్తాత్రేయ స్వామి వారికి నమస్కారం చేసుకుంటూ ఇలా జరగడాన్ని మేము సంతోషిస్తున్నాం. అసహజ నాయకత్వాలన్నీ పక్కకి తప్పుకుని స్థిరమైన నాయకత్వం అధికారంలోకి వచ్చింది ఇక్కడ అనే, అలాగే కేంద్రంలో కూడా అధికారంలోకి వచ్చింది అనేటటువంటి దాన్ని మేము చాలా ఆనందిస్తున్నాం. మా ఆనందాన్ని అందరితోటి ఒకసారి పంచుకోవాలనిపించింది. అందుకే మీడియా ముందుకు వచ్చి మాకు ఈ విషయం చెప్పాలని అనిపించింది. మేము ప్రతి సంవత్సరం కూడా ఒక నినాదాన్ని జనంలోకి తీసుకుని వెళ్తూ ఉంటాం. ఈ సంవత్సరం కూడా మనం తీసుకునేటటువంటి నినాదం ఏంటి అంటే, కుటుంబాలని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ మధ్యన కుటుంబాలు విచ్ఛిన్నం, లేకపోతే నేనొక్కడనే అనేటటువంటి భావజాలము పెరిగిపోతుంది. కాబట్టి అట్లా కాదు, మన భారతీయ సంస్కృతి అంటే కుటుంబాలు ఐకమత్యం, ఇది నిలబెట్టుకోవాలి. మన మూల సంస్కృతి అయినటువంటి సూర్యారాధన, అగ్ని ఆరాధన చేసుకోవాలి. తప్పని తెలిసి కూడా తప్పనిసరి పరిస్థితులలో వేరే చోటనే ఇంకా తప్పదు ఉంటాము అనేటటువంటిది ఇంకా వద్దండి, మానేద్దాం. తప్పు, ధర్మం కాదు అనిపించినప్పుడు అక్కడి నుంచి మనం వచ్చి ధర్మం వైపు నిలబడాల్సినటువంటి సమయం ఖచ్చితంగా వచ్చేసింది. ఇలా కానీ రాకపోయినట్లయితే మళ్ళీ మన రాష్ట్రంలో ఉన్నత స్థాయిలో ఆనాడు పెద్దల త్యాగాలు, పొట్టి శ్రీరాములు గారి దగ్గర నుంచి జరిగినటువంటి త్యాగాలు ఈరోజు మళ్ళీ నిలబడాలి, మళ్ళీ మన అభివృద్ధిలోకి రావాలి అన్నట్లయితే ఎవరెవరు అధర్మాన్ని ఉన్నారు అని వాళ్ళు బుర్రలో భావించుకుంటున్నారో వాళ్ళందరూ ధర్మం వైపుకి వచ్చేయాలి అని చెప్పి దత్తాత్రేయ స్వాముల వారిని కోరుకుంటున్నాను. జై గురు గురుదేవ్ దత్త.
జై గురుదేవ్ దత్త.
మీరేమన్నా?